ప్రజలను రక్షించాల్సిన పోలీసు కామాం జయశంకర్ భూపాలపల్లి వీఆర్సీ బండారి సంపత్ దారుణం. స్థానిక మహిళతో సంబంధం, ఆమె టీనేజ్ కూతురిపై కన్ను. ఆదను చూసి బాలికపై అత్యాచారం, బాలిక తల్లి ఫిర్యాదు మేరకు నిందితుడిపై పోక్సో చట్టం కింద కేసు నమోదు. ప్రజల మానప్రాణాలకు రక్షణగా ఉండాల్సిన ఓ సీఐ ఊహించనలివి కానీ దారుణానికి పాల్పడ్డాడు. విచక్షణ మరిచి ఓ 16 ఏళ్ల బాలికపై అఘాయిత్యానికి ఒడిగట్టాడు. నిందితుడిపై హనుమకొండ జిల్లా కేయూ పోలీస్ స్టేషన్లో శుక్రవారం అత్యాచారం, పోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, భూపాలపల్లి సీఐగా ఉన్న బండారి సంపత్ 2022లో కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ ఎస్ఐగా పనిచేశాడు. సమయంలో హనుమకొండలోని ఓ కాలనీకి చెందిన మహిళతో సన్నిహితంగా మెలిగాడు. ఖమ్మం జిల్లాకు సీఐగా బదిలీ అయ్యాక కూడా వారి సాన్నిహిత్యం కొనసాగింది. ఇటీవల జయశంకర్ భూపాలపల్లికి వీఆర్సీగా బదిలీపై వచ్చిన అతడు మహిళ కూతురిపై కన్నేశాడు. అదను చూసి అత్యాచారానికి ఒడిగట్టాడు. తల్లికి బాలిక విషయానికి చెప్పడంతో ఆమె కేయూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.